Hi friends, welcome to our channel. ఈరోజు నేను బ్యాంబినో పులిహోర అండి లెమన్ తోటి చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో. చాలా బాగుంటుంది. పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి పిల్లలకి బాక్స్లలోకి కానీ చాలా తొందరగా అవుతుంది, సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ వీడియోలో చూపిస్తాను ఎలా చేయాలో. ముందుగా నేను ఈ కప్ తోటి రెండు గిన్నెలు తీసుకున్నానండి, అంటే రెండు కప్పులు తీసుకున్నాను. మేము ఎక్కువ ఉన్నాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీ కోసం రెండు తీసుకున్నాను. పక్కకి ఒక స్టవ్ పైన వాటర్ పెట్టుకోండి. దాంట్లో కొద్దిగా మరిగినాక కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపు వేసుకోవాలి ఈ వాటర్లో. చూడండి, ఇలా వాటర్లో వేసేసుకోండి. ఇవి మరుగుతున్నప్పుడు మనము ముందుగా కప్పుతో తీసుకున్నాం కదా, ఆ కప్పుతోనే వేసుకోవాలి. వాటరు ఒక ఫోర్ కప్స్ వేసుకుంటే సరిపోతుంది, లేదా అందాజ పెట్టుకోవచ్చు వాటర్. నేను నార్మల్గా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మరిగే వాటర్లో ముందుగా తీసుకున్న బ్యాంబినో ఇందులో వేసేసుకోవాలి మొత్తము. ఇది మరీ ఎక్కువగా ఉడకకూడదు, ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. అంటే మనం చేతి ఇలా చుంచితే అది మధ్యలోకి కట్ అయ్యేలాగా ఉండాలి, మరి మెత్తగా ఉండకూడదు. మెత్తగా ఉడికితే చేయికి అంటుకుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. అది ఉడికేలోపు అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కేలోపు ఇది వంపేసుకుందాం మనము. ఆల్మోస్ట్ ఉడికింది ఇది. ఇవి సన్నవి కదా, తొందరగా ఉడుకుతుంది. ఆల్మోస్ట్ ఉడికింది. ఇవి ఉడికినప్పుడు మనం పక్కకి వార్చుకోవాలి వీటిని. వాటర్ అన్నీ తీసేయాలి. ఇలా వాటర్ అన్నీ తీసేసి దీనిపైన మళ్ళీ చల్లని వాటర్ కూడా చల్లుకోవాలండి, అంటుకోకుండా ఉంటాయి పొడి పొడిగా. ఇలా చల్లని వాటర్ వేసుకోవడం వల్ల పొడి పొడి అవుతుంది. నేను మొత్తం ఇలా వాటర్ వేసేసుకున్నాను. వేసుకున్నాక ఒకసారి స్పూన్తో ఇలా కలిపినట్టు చేయండి, అతుక్కోకుండా ఉంటుంది గాలికి. లేకుంటే కలపకపోతే మొత్తం ముద్దలాగా అయిపోతుంది. ఒకసారి మనం ఇలా కదిలిస్తేనే పొడి పొడిగా ఉంటాయి. మళ్ళీ కొన్ని వాటర్ చల్లుకోండి పైనుంచి. ఇప్పుడు ఈ స్టవ్ పైన పెట్టుకున్న ప్యాన్ ఉంది కదా, అది వేడెక్కింది ఆయిల్. దాంట్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకుందాం మనము. అలాగే శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు కూడా వేసుకోవాలి దీంట్లో. పల్లీలండి, మినపప్పు నేను తర్వాత వేసుకున్నాను, పల్లీల తర్వాత, ఎందుకంటే మినపప్పు తొందరగా బ్రౌన్ అవుతుంది, మాడిపోతుంది అనేసి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మినపప్పు వేసుకున్నాను నేను. చూడండి, ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం ఇందులో కొద్దిగా మినపప్పు కూడా వేసుకోవాలి.
ఇవన్నీ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి మాడకుండా. ఇందులోనే కొన్ని పచ్చిమిర్చి అండి, మీరు మీకు ఎంత అవసరమో అంత వేసుకోండి. మేము కొంచెం ఎక్కువనే తింటాం కాబట్టి వేసుకున్నాను నేను చిన్న చిన్నవి. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక దీంట్లో ఎండుమిర్చి, పులిహోర కదండి, ఎండుమిర్చి అయితేనే బాగుంటుంది, లేకుంటే బాగుండదు. ఖచ్చితంగా ఎండుమిర్చి వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు అండి. నేను సాల్ట్ కొంచెం వేసాను, ఉడికేటప్పుడు వేసుకున్నా కాబట్టి ఇందులో కూడా కొద్దిగా వేసిన. కొద్దిగా పసుపు, కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇలా అన్నీ కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే మాడిపోతాయి. ఇందులోనే కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్నవి బ్యాంబినో ఉంది కదా, అది ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. అందులోనే నిమ్మరసం కూడా మీరు ముందుగా కలిపి పెట్టుకున్నా పర్లేదు, ఇట్లా కలిపేటప్పుడు వేసుకున్నా పర్లేదు. నేను ఇప్పుడు కలిపేటప్పుడే వేసుకుంటున్నాను. చూసారా, పొడి పొడిగా అతుక్కోకుండా ఎంత బాగుందో బ్యాంబినో. చాలా ఇష్టంగా తిన్నారు మా పిల్లలు, బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, మొత్తం ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది వేసినాక బాగా కలుపుకోండి అడుగంటకుండా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. చూసారా పొడి పొడిగా ఎలా ఉందో. ఇప్పుడు ఇది సర్వ్ చేసేసుకోండి. నేనే మాత్రం మా పిల్లలకు బాక్స్లోకి ఇదే పెట్టిన, చాలా బాగుందన్నారు పిల్లలు. చూసారా ఎంత కలర్ఫుల్గా బాగా వచ్చింది. లెమన్తో కదా ఇంకా సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Thanks for watching.